మిర్యాలగూడలో రామచంద్రగూడ మీనా కాలేజ్ సమీపంలో విహార్ హోటల్ ఆర్గానిక్ టిఫిన్ అండ్ రెస్టారెంట్ మీకోసం సిద్ధంగా ఉంది. ఇక్కడ అన్ని రకాల రుచికరమైన టిఫిన్లు శుభ్రతతో, ఆర్గానిక్ నాణ్యతతో లభిస్తాయి. ఒక్కసారి రుచి చూడండి, మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది.
ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ మీ విహార్ హోటల్ ఓపెన్ చేయడం జరిగింది. ఇది ఓపెన్ చేసి దగ్గర దగ్గర ఒక సంవత్సరం కావస్తుంది. ఇక్కడ మేము మిల్లెట్ టిఫిన్స్ ప్రొవైడ్ చేస్తున్నాం. రాగులు, కొర్రలు, సామలు, ఊదలు, అండుకొర్రలు ఇవన్నీ ఉపయోగించి వివిధ రకాల టిఫిన్స్ ప్రొవైడ్ చేస్తున్నాం. కాబట్టి ప్రజలు వీటిని తిని సంతోషంగా ఉండాలి, ప్లస్ ఆరోగ్యం కాపాడుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా ఇక్కడ రెస్టారెంట్ కూడా ఉంది. బిర్యానీలు, non veg starters, veg starters, పుల్కాలు, టీ కర్రీస్ అన్నీ ఉంటాయి ఇక్కడ. కాబట్టి ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకొని తిని ఆరోగ్యంగా ఉండాలని కోరుతున్నాం. దీని అడ్రస్ వచ్చేసి ఇక్కడ బైపాస్ మీనా కాలేజ్ ఆపోజిట్ మారుతి షోరూమ్ పక్కన విహార్ హోటల్. అందరూ గమనించగలరు.
పట్టణ మరియు పరిసర ప్రాంత రైతు సోదరులకు, వ్యాపారస్తులకు, పట్టణ ప్రజలకు అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు, సంక్రాంతి అడ్వాన్స్ శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ సంవత్సరం సంక్రాంతి పండుగ నుంచి ఈ నూతన సంవత్సరానికి సంక్రాంతి ప్రథమ పండుగ మళ్ళీ కంటిన్యూషన్ అందరం కూడా హ్యాపీగా ఉండాలని, అన్ని పండుగలు సంతోషంగా జరుపుకోవాలని చెప్పి అందరం ఆయురారోగ్యాలతోని వ్యాపార పరంగా కానీ, రైతు పండించే పంటలు కానీ అందరూ కూడా ఆరోగ్యవంతంతో పాటు వ్యాపార పరంగా కూడా మంచిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ, ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే చిన్న వీడియో చేయాలని చెప్పి ఈ ఉద్దేశమే చేస్తున్నాను. వేరే అన్ని రకాల వాతావరణ కాలుష్యం కానీ, మనం తినే ఫుడ్లో క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ, క్వాంటిటీ అంటే ఉంటుంది కానీ క్వాలిటీ ఉండట్లేదు కాబట్టి పొల్యూషన్ ఫామ్ అయిపోయి మనం తినే ఆహారాల్లో ప్రతి దాంట్లో కల్తీ ఉండి అది మనం కరెక్ట్ తింటున్నా తినట్లేమని చెప్పి పెద్ద అందరు పరిశానలో వచ్చే పరిస్థితి పడుతుంది. ఇవాళ కనీసం మనం పాలు తాగుదామని భయం వేస్తుంది, అవి కూడా ఒరిజినల్ కావనే పరిస్థితి ఏర్పడ్డది. అందువల్ల ఇవన్నీ ఎవరం కూడా ఆరోగ్యవంతంగా ఉండాలంటే తప్పకుండా పాలైనా చెక్ చేసుకోవాల్సిందే, పెరుగైనా చెక్ చేసుకోవాలి, తినే కూరగాయలు కూర కూడా చెక్ చేసుకోవడం కరెక్ట్. కూరగాయలు కూడా హాట్ వాటర్లో క్లీన్ చేసుకొని కూర వండుకోమని చెప్పేసి చెప్తున్నారు. ఆ ప్రకారంగా ఉన్న పరిస్థితుల్లో దాన్ని వెంటనే ఎవడు మార్పు చేయలేడు, ఎమ్మడే చేయడం ఎవరు తరం కూడా కావట్లేదు. దాన్ని దృష్టిలో ఉంచుకొని మన మిర్యాలగూడ పట్టణంలో విహారీ హోటల్ ఒకటి, ఆ హోటల్ ఒకటి ఇక్కడ స్థాపించబడ్డది. 2 సంవత్సరాలు సంవత్సరం పూర్తి కాలం అయిపోయింది. మళ్ళీ రెండో సంవత్సరంలో అడుగుతున్నారు. ఈ సంవత్సర కాలం కూడా సక్సెస్ఫుల్గా నడిచింది. దీంట్లో ఏంటంటే చిరుధాన్యాలు, అన్ని మిల్లెట్స్ ఫుడ్. అంటే మనం బియ్యం లాంటిది అవి తినొద్దని కాదు, అవి తింటాం కానీ అదనంగా ఇవి తింటే సేఫ్. అవి రోజు తింటాం కాబట్టి కనీసం ఒక నెలలకు ఒక 5-6 రోజులలో మనం మొత్తం ఇవి తింటే దీంట్లో 5-6 రోజుల ఎఫెక్ట్ ఉన్న బాడీ మీద పడకుండా కాపాడుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి వెంకటరెడ్డి కదా, వెంకటరెడ్డి ఇక్కడ స్థాపించిండు విహారీ హోటల్. మేము ఇవాళ ప్రత్యేకంగా ఇవాళ భోగి పండుగ మాకు అందరు లయన్స్ క్లబ్ వాళ్ళం వచ్చాం. ఒక చిన్న ప్రోగ్రామ్ కూడా చేసేసుకొని ఇక్కడికి వచ్చాం. ఈ టిఫిన్స్ మొత్తం కూడా చేసాం, సూపర్గా ఉన్నాయి, అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి, ఆరోగ్యవంతంగా పనికొచ్చాయి. టిఫిన్స్ కూడా మంచిగా ఉన్నాయి, రేట్లు కూడా అడ్డగోలుగా ఏం లేవు. ఎక్కడికో పోయి ఎవరికో పెట్టేసేసేస్తే ఏమొస్తుంది, ఇంత కష్టపడి పెట్టలేదు, ధరలు కూడా అడ్డగోలుగా ఏం లేవు కాబట్టి మనకు అందుబాటులో ఉన్న ధరలు కాబట్టి అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకొని విహారీ హోటల్ సందర్శించేసి వారి అల్పాహారం స్వీకరించి వారు కూడా వాళ్ళ సంతోషాన్ని వెలిబుచ్చేసేస్తే ఇంకా వ్యాపారం బాగుంటుంది. మనకి ఇట్లాంటి ఇంకా 4 హోటల్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ హోటల్తో అతనే ఇంకాస్త పెంచేసి పెద్ద హోటల్ వేసే అవకాశం ఉంటుంది. మనందరికి కూడా అందుబాటులో అందించే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తి కోరుతున్నాం. ఈరోజు మేము వచ్చిన వరకు హ్యాపీగా ఉంది. వెంకరెడ్డి గారికి పండగ శుభాకాంక్షలు. ఫుడ్ బాగుంది, మీకు ధన్యవాదాలు. Thank you.
Bhogi సందర్భంగా మాకు ఐ హాస్పిటల్లో కార్యక్రమం ఉంటే కార్యక్రమం చేసుకొని వెంకటరెడ్డి విహార్ హోటల్కి వచ్చాము. ఈ హోటల్లో టిఫిన్ చేస్తుంటే అన్ని రకాల టిఫిన్ కూడా చాలా బాగుంది, చాలా రుచికరంగా ఉంది. చట్నీలు కూడా చాలా రుచికరంగా ఉన్నాయి, సాంబార్తో పాటు కూడా అన్నీ కూడా చాలా బాగున్నాయి. కాబట్టి ఈ హోటల్ దినదినం అభివృద్ధి కావాలని, అభివృద్ధి అవుద్దని కూడా ఈ సభాముఖంగా తెలియపరుచుకుంటున్నాను.
తెలంగాణ ప్రజలందరికీ కూడా సంక్రాంతి భోగి శుభాకాంక్షలు. మరి ఈరోజు ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ మరి మా ప్రీతమ ఎంతో ఇష్టపడ్డ వ్యక్తి మా కర్ణాటక రమేష్ గారి పుట్టినరోజు మన గవర్నమెంట్ హాస్పిటల్లో దాదాపుగా ఒక 400-500 మందికి ఆయన చేతులతోటి కొన్ని కార్యక్రమాలు చేయటం, దానికి ముఖ్య అతిథిగా మన శాసనసభ్యులు లక్ష్మారెడ్డి రావడం, అదే పురస్కరించుకొని కర్ణాటక రమేష్ గారి ఇక్కడ విహార్ వాటర్ గారికి మమ్మల్ని ఆహ్వానించడం, ఇక్కడ వచ్చి మేమంతా కూడా ఇక్కడ టిఫిన్ చేయటం. సరే, ఏదేమైనా మిర్యాలగూడ ప్రజలకు కానివ్వండి, వేరే హోటల్లో కానీ ఇబ్బందికరం కాదండి. ఇక్కడ మేము తిన్నాం కాబట్టి రకరకాల ఫుడ్స్ ఉన్నాయి, ఈ ఆర్గానిక్ ఫుడ్స్. మరి వెంకటరెడ్డి గారు బొత్తలపాలెం దామచర్ల మండలం మన మిర్యాలగూడెం దగ్గర ఉంటుంది కాబట్టి ఆయన యొక్క ఇక్కడ ఒక హోటల్ ఏర్పాటు చేసి మనిషికి ఒక ఆరోగ్యంగా ఏ విధంగా ఉంటే బాగుంటుందని చెప్పేసి ఆలోచన చేసి మరి ఇక్కడ పెట్టడం, మేము తిని కూడా చాలా సంతోషపడ్డాం. అందుకే మీ అందరికి కూడా ఒకసారి ఆలోచించండి, అవకాశం మేరకు రండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన కోరిక అందరికీ కూడా. మానవుడు అంటోడు ఎక్కువ కాలం బతకాలని కోరుకుంటాడు కాబట్టి ఇలాంటి ఫుడ్ మనం తిన్నట్టయితే బాగుంటుంది. అందరికీ కూడా పండగ శుభాకాంక్షలు.
గుడ్ మార్నింగ్ అందరికీ భోగి శుభాకాంక్షలు.
రాజుగారు ఎడిపోయిండు, రాజుగారు మాట్లాడి మా లింగన్న మాట్లాడు.
వెంకటరెడ్డి మా ఊరే, మా బొత్తలపాలెం వాస్తవాలు పడేపాటి వెంకటరెడ్డి ఇక్కడ స్థాపించి ఒక సంవత్సరం అయింది. వారు వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చారు. ఈ చిరుధాన్యాలు ఆరోగ్యానికి మంచిదనే ఉద్దేశంతో చిరుధాన్యాలు, ఆర్గానిక్ కూరగాయలు కూడా పండిస్తారు. కావాల్సిన వారు ఆర్గానిక్ కూరగాయలు కూడా తీసుకుపోవచ్చు. అలాగే ముడి బియ్యంతో ఇక్కడ భోజనం ఏర్పాటు ఉంటుంది. మధ్యాహ్నం లంచ్ కూడా ముడి బియ్యం మంచిగా చేస్తారు.
వెంకటరెడ్డి ల్యాండ్
ఈ కార్యక్రమం హోటల్కి వచ్చినాం మేము ఈరోజు. చాలా మంచిగా, శుచిగా, శుభ్రంగా, అంతా చాలా నీట్గా ఉంది. ఈ హోటల్ అభివృద్ధికి సహకరించగలని ప్రార్థన.